Facebook, WhatsApp, Twitter, Google plus వంటి రకరకాల సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో మనం గంటల తరబడి గడుపుతూ ఉంటాం. అంటే మన ఫోన్లోకి ఏదో ఒక notification వస్తుంది, దాన్ని చూద్దామని వెళ్ళేసి ఆటోమేటిక్గా తెలియకుండానే ఒక అరగంట గంట టైం స్పెండ్ చేయడం, ఆటోమేటిక్గా దానివలన మనకే చాలా ఇంపార్టెంట్ పనులు వాయిదా పడటం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు మనం ఒక్కొక్క సోషల్ నెట్వర్కింగ్ సైట్ మీద ఎంత సమయం గడుపుతున్నాం అన్న విషయము ప్రాక్టికల్గా ఒక రిపోర్ట్ లాగా తెలియగలిగితే కనుక దాన్ని తగ్గించుకొని మన పనుల్ని చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం మనం ఎంతెంత టైం ఏ అప్లికేషన్ మీద స్పెండ్ చేస్తున్నాం అన్నది ట్రాక్ చేయడం కోసం ఒక అద్భుతమైన అప్లికేషన్ ఇప్పుడు మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను.
సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం అన్న దాన్ని ట్రాక్ చేసుకోవడానికి సోషల్ ఎడిక్ట్ అని చెప్పేసి అని ఒక Android Application అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇది Facebook, Twitter, WhatsApp, Instagram, Google plus, B B M, ఇట్లాగా స్నాప్ చా స్నాప్చాట్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెసెంజర్స్ వీటిలో మనం ఎంత టైం స్పెండ్ చేస్తాం అన్నది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ట్రాక్ చేస్తూ ఉంటుంది. సో దీన్ని వన్స్ మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత జస్ట్ మనం దీన్ని సర్వీస్ని ఆన్ చేసేసేస్తే సరిపోతుంది, అది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ టాగిల్ సర్వీస్ ఉందో చూడండి, దీన్ని ఆన్ చేస్తే కనుక ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం నుంచి మనం ఒక్కొక్క అప్లికేషన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Facebook అనే దాన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసేప్పటికి అంటే నైన్ మినిట్స్ Facebook వాడటం జరిగింది. అలాగే వాట్సాప్ వచ్చేటప్పటికి ఫైవ్ మినిట్స్ వాడటం జరిగింది. సో ఒక్కొక్క అప్లికేషన్ మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం అన్న దాన్ని అది ట్రాక్ చేస్తూ అడిక్షన్ స్టేట్ అనేది అది లోగా ఉందా హైగా ఉందా అన్నది చూడొచ్చు. ఇక్కడ మనకి notification ఏరియాలోనే సర్వీస్ను స్టాప్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. At the same time usage అనే దాన్ని ట్యాప్ చేస్తే కనుక స్క్రీన్ మీదే ఒక చిన్న రఫ్ రిపోర్ట్ అనేది కొన్ని సెకండ్స్ వచ్చేసి పోతుంది. అలాగే డైరెక్ట్గా ఈ అప్లికేషన్ సంబంధించి సెట్టింగ్స్లో కూడా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఏ ఏ మెసెంజర్స్ని ట్రాక్ చేయాలన్నా కూడా ఇక్కడ మనం సెట్టింగ్స్లో టిక్ మార్క్ చేసుకోవచ్చు.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీ నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నో వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ను విజిట్ చేయగలరు.